Friends, welcome to AR properties. మళ్ళీ మీ ముందుకు వచ్చండి కొత్త ప్రాపర్టీతో. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి G+2 and construction చేసిన హౌస్ మాట. మన ఎంట్రన్స్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్లో కూడా కింద 2 పోర్షన్స్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఉంది. రెండు కింద వచ్చేసి మనకి మూడు రూములుగా కింద మొత్తం అంటే 2 వీలర్ పార్కింగ్ మటుకి కింద ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ చూసుకుంటే కనుక సింగిల్ బెడ్రూమ్ హౌస్గా కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి సెకండ్ ఫ్లోర్ కూడా సింగిల్ బెడ్రూమ్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ చేస్తుందండి. ఈ పైన వచ్చే బట్టి కూడా మనకి ఇంటి చుట్టూ కూడా తిరగడానికి ఓపెన్ ప్లేస్ ఉంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి హౌస్కి. ఇంకా ఈ లొకేషన్ చూసుకుంటే కనుక ఇది వెస్ట్ గోదావరి ఏలూరు మాట. వెస్ట్ గోదావరి ఏలూరు అండి. ఇంకా దీని కాస్ట్ చూసుకుంటే కనుక 70 ల్యాక్స్ చెప్తున్నారండి. ఇంకా రెంట్స్ అయితే కనుక మనకి 18,000 వరకు కూడా అద్దెలు వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇది మనం చూస్తే కనుక మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్లో మనకి హాల్ ప్రొవైడ్ చేశారు. దీనికి మనకేమో సిమెంట్ కబోర్డ్సే ఉన్నాయండి. ఇక్కడ రూమ్స్లో మటుకి అన్ని రూమ్స్కి మటుకి సీలింగ్ చేసి ఉన్నాయి. ఇది సేల్ కూడా సేల్లో మటుకి బార్గెన్ చేయొచ్చు అంటున్నారు. కాస్ట్ అయితే 70 ల్యాక్స్ చెప్తున్నారండి, బార్గెన్ మాట్లాడవచ్చు. ఇది కిచెన్ మాట. కిచెన్లో సిమెంట్ కబోర్డ్స్ ప్రొవైడ్ చేశారండి. మనకి మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ కూడా ఉందండి. మనకి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అన్నమాట. టోటల్ వచ్చేసి మనకి ఇది 3 ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అన్నమాట. కన్స్ట్రక్షన్ 2014లో కన్స్ట్రక్షన్ చేశారంటున్నారు. ఇంకా రెంట్ల విషయం చూసుకుంటే కనుక 18,000 వస్తుందండి. ఏరియా వచ్చి లొకేషన్ చూసుకుంటే కనుక వెస్ట్ గోదావరి ఏలూరు వన్ టౌన్ అండి. పడమటి వీధి అంటారన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 70 ల్యాక్స్ చెప్తున్నారండి. రెంట్ వచ్చేసి 18,000 రెంట్ వస్తుందన్నమాట. కాస్ట్ విషయంలో మట్టుకి బార్గెన్ చేయొచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you madam, thank you sir. Bank loan కూడా ఎలిజిబిలిటీ ఉందండి.